కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
హే పసుపు పచ్చ జెండా పట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి.
ఇట్లు బుర్లా శ్రీధర్ రెడ్డి, కావలి టీడీపీ నాయకులు. ఇస్కా విక్రమ్ రెడ్డి, కావలి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ఆత్మీయ సోదరులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ పమిడి రవికుమార్ చౌదరి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, నెల్లూరు జిల్లా. తటవర్తి రమేష్, టీడీపీ నాయకులు, కావలి.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు తిరివీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, ఇరవైవ వార్డు ఇన్ఛార్జ్, కావలి, నెల్లూరు జిల్లా.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా సచివాలయంలోని కలెక్టర్ ఛాంబర్ నందు చిత్తూరు జిల్లా నూతన కలెక్టర్గా నియామకం కాబడ్డ సుమిత్ కుమార్ గాంధీ పదవీ బాధ్యతలు స్వీకరించారు. కలెక్టరేట్ కు చేరుకున్న నూతన జిల్లా కలెక్టర్కి కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి వేద పండితులు మంత్రోచ్చారణలతో స్వాగతం పలికారు. D R O B Pullaiah, DWAMA P D N Rajasekhar, collectorate A O Venkateswarlu, Kanipakam E O Venkatesu, revenue association collectorate unit president Parthasarathi, ఇతర సంబంధిత అధికారులు స్వాగతం పలికారు. పదవీ బాధ్యతలు స్వీకరించిన అనంతరం నూతన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ, గతంలో పశ్చిమ గోదావరి జిల్లాలో కలెక్టర్ విధులు నిర్వహించడం జరిగిందని, ప్రజాస్వామ్య పరిష్కారానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. త్రాగునీరు, భూ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక శ్రద్ధ పెట్టడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ విధానాలను పారదర్శకంగా అమలు చేస్తామన్నారు.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ ఆర్ద్రాయ కరణీ యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యా విందేయం పురుషానహం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే.
ఇలా కొద్దిగా నువ్వు సైడ్.
శతం జీవ శరదో వర్ధమానే శివనిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయురమరుదయేన వర్ధయంతి శతమేనమేవ మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుర్ప్రదీప హృదయానే త్వామధచారగవ్యో విదేవ వక్రమభిరక్షతాదిమో పశ్యతి పుత్రౌ పశ్యతి పౌత్రౌ ప్రజయా పశుభిర్నిధనే జాయతే యస్యైవ విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌదేన దేవో వేద నవో నవో భవతి నవో నవ ఇతి నవః నవః భవతి జాయమానః జాయమానోऽహ్నా అహ్నా కేతుః కేతురుషసా ఉషసా మేతి.
ఆ, నేను సుమిత్ కుమార్ గాంధీ ఈరోజు ఆ, చిత్తూరు జిల్లా కలెక్టర్ ఛార్జ్ తీసుకుంటున్నాను. ప్రీవియస్గా నేను ఏఎస్ఆర్ జిల్లా మరియు వెస్ట్ గోదావరి జిల్లాలో పనిచేశాను. సో ముఖ్యంగా పబ్లిక్ గ్రీవెన్స్ మీద ఎక్కువ ఫోకస్ పెడతాం, as well as drinking water issues, land issues, development activities and state government's policies and transparent administration. So ఈ దిశలో పనిచేస్తాం. Thank you.
Saraswati పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజా గళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న Kavali young and dynamic leader M L A Kavya Krishna Reddy గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ CMD news చైర్మన్ మధుబాబు, వారి మిత్ర బృందం.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగు.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తిరుపతిలో జరిగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనశక్తి ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ సర్వసభ్య సమావేశానికి ఆహ్వానం. జాతీయ, ప్రాంతీయ రాజకీయ పార్టీలకు అనుబంధంగా కార్మిక సంఘాలు ఏర్పాటు చేయబడ్డాయి. కావున కార్మిక శ్రేయస్సు కోసం జనసేన పార్టీ అనుబంధంగా కార్మిక యూనియన్గా త్వరలో ఆవిర్భవించబోతున్న జనశక్తి ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ సర్వసభ్య సమావేశము ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం పది గంటలకు తిరుపతి పట్టణం తిరుచానూరులోని గాయత్రి రెసిడెంట్లో జరుగును. ఈ కార్యక్రమానికి తిరుపతి ఎమ్మెల్యే మరియు జిల్లా జనసేన నాయకులు హాజరు కానున్నారు. కావున జనశక్తి ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ ఉద్యోగులు మరియు యూనియన్లో సభ్యులుగా చేరదలిచిన ఉద్యోగులు ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల నుంచి అత్యధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా జనశక్తి ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ గౌరవ అధ్యక్షులు అలహరి సుధాకర్ మరియు వ్యవస్థాపకులు తోకల అశోక్ కుమార్ తెలిపారు. కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. కేతిరెడ్డి విష్ణుతేజ, టీడీపీ యువ నాయకులు, డాల్ఫిన్ డాబా అధినేత, కావలి, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కై.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ ఆన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి మరియు టీడీపీ నాయకులు.
ఏ పసుపు పచ్చ జెండా పట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి. మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.